Ramayanam మహర్షి వాల్మీకి రచించిన ప్రాచీన ఇతిహాసం. Ramayanam మొత్తం 7 కాండాలుగా ఉంటుంది. 1 బాలకాండము, శ్రీరామ జననం, బాల్యం, సీతా కళ్యాణం. 2 అయోధ్యకాండము, రాముని అరణ్యవాసం, కైకేయి బూనిన కుట్ర. 3 అరణ్యకాండము, దండకారణ్యంలో రామసీతలక్ష్మణుల నివాసం, సీతా అపహరణ. 4 కిష్కిందకాండము, హనుమంతుడు, సుగ్రీవుడు వానర సైన్యంతో మైత్రి. 5 సుందరకాండము, హనుమంతుడు లంక ప్రయాణం, సీతాదేవిని దర్శించడం. 6 యుద్ధకాండము, రావణవధ, సీతా సమాగమనం, రామపట్టాభిషేకం. 7 ఉత్తరకాండము, సీతా వియోగం, లవకుశ జననం, రాముని వైకుంఠగమనం.
Ramayanam మహర్షి వాల్మీకి రచించిన ప్రాచీన ఇతిహాసం.
Ramayanam మొదటి భాగం బాలకాండము.
బాలకాండము, శ్రీరామ జననం. అయోధ్య నగరాన్ని మహారాజు దశరథుడు పరిపాలించేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. కాని వారికి సంతానం లేకపోవడంతో దశరథుడు ఒక పెద్ద యాగం, పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. యాగ ఫలితంగా అగ్నిదేవుడు ప్రసాదంగా అమృతాన్ని ఇచ్చాడు.
దశరథుడు దాన్ని తన ముగ్గురు భార్యలకు ఇచ్చాడు. ఈ అమృతాన్ని తాగిన తర్వాత కౌసల్యదేవి శ్రీరాముడిని, కైకేయదేవి భరతుడిని, సుమిత్రదేవి లక్ష్మణుడు, శత్రుఘ్నులను ప్రసవించారు.
శ్రీరాముడు బాల్యంలోనే గొప్ప విద్యలు అభ్యసించాడు.
విశ్వామిత్ర మహర్షి రాజా దశరథుని వద్దకు వచ్చి రాక్షసులను సంహరించేందుకు రామలక్ష్మణులను తనతో పంపమని కోరాడు. దశరథుడు మొదట అంగీకరించకపోయినా చివరికి గురువుల మాట విని వారిని పంపించాడు.
విశ్వామిత్ర ఆశ్రమంలో రాముడు తన ధనుర్విద్యతో తాడక అనే రాక్షసిని సంహరించాడు. అనంతరం అయోధ్యకు తిరిగివచ్చే ముందు జనక మహారాజు రాజధాని మిథిలా నగరానికి వెళ్లాడు. అక్కడ జరిగిన స్వయంవరంలో రాముడు శివధనుస్సును విరిచాడు.
దీంతో సీతాదేవి రాముని వరించగా ఇద్దరూ వివాహం చేసుకున్నారు. అనంతరం లక్ష్మణుడు ఊర్మిళను, భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని పెళ్లి చేసుకున్నారు. ఇదే బాలకాండంలోని ప్రధాన కథ. మొత్తం కథలో ముఖ్యమైన సందేశం:
ధర్మానికి, న్యాయానికి నిబద్ధత ఉండాలి.
గురువులను గౌరవించడం, భక్తితో వ్యవహరించడం.